గోదావరి, కృష్ణానది జలాల పంపకాలలో శాస్త్రీయ పద్ధతుల్లోనే పరిష్కరించుకునేందుకు కేంద్రం ముందుకు రావాలని ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. రాజకీయ లబ్ధి కోసం నీటి వాటా పంచాయతీ జరుగుతుందని ఆయన చెప్పారు. మిగతా రాష్ట్రాల్లాగే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు గొడవలు సృష్టించేలా చర్యలు ఉన్నట్లు ఆరోపించారు. సామరస్యపూర్వకంగా చర్చలతో సమస్యను పరిష్కరించుకోవాలని రంగారావు సూచించారు. ఈ సందర్భంగా రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో పలువురు నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రకటించే ధోరణి ఏదైతే ఉందో, మాట్లాడే వాళ్ళని, ప్రశ్నించేటువంటి వాళ్ళని, అదేవిధంగా వాళ్ళని మాట్లాడకుండా నోరు మూయించేటువంటి చర్యలు, అదేవిధంగా అవమానపరిచే చర్యలు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, ప్రజాస్వామికంగా వ్యవహరిస్తామని చెప్పి revanthreddy ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ మేరకి మేము కోరేది ఏంటంటే, ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ శ్రేణుల మీద పెట్టిన రౌడీ షీట్లన్నీ వెంటనే మూసేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. బేషరతుగా చేయాలా? కేవలం కాంగ్రెస్ వాళ్ళ మీదనే ఓపెన్ చేసిన రౌడీ షీట్లని రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరికాదు. అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నటువంటి రౌడీ షీట్లను రద్దు చేయాలి. అట్లాగే ఊపా కేసులు కూడా వాళ్ళని కనీసం మామూలు విషయాలు చేసినటువంటి వాళ్ళ మీద కూడా ఊపా కేసులు పెట్టి సంవత్సరాల తరబడి జైళ్ళలో ఉంచుతున్నటువంటి కేసులు కూడా రద్దు చేయాలని చెప్పి చేస్తున్నాం. మా పార్టీ సిపిఎంఎల్ ప్రజాపంథా, అట్లాగే మరో పద్నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి పిసిసి సిపిఎంఎల్ అనేటువంటి పార్టీ, అట్లాగే సిపిఎంఎల్ రివల్యూషనరీ ఇనిషియేటివ్ ఆర్ఐ అనేటువంటి పార్టీ, మూడు పార్టీలు కలిసి ఒక సంవత్సర కాలంగా రాజకీయ సిద్ధాంత విషయాలు చర్చ జరిపి మేము ఒకే అభిప్రాయాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళుగా మేము అంగీకారానికి వచ్చి ఒక ఉమ్మడి కార్యక్రమం రాసుకొని ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము నిర్ణయం.